ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే బెజ్జిపురంలో శివాలయం టెంపుల్ అయితే మీకైతే చూపించబోతున్నాం. ఇదైతే బెజ్జిపురం డైరెక్షన్ భయ్య. శివాలయం టెంపుల్ అయితే అదృష్టంగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది, ఎదిరిపోద్ది. మనమైతే దాదాపు ఊర్లోకి అయితే ఎంట్రీ అయిపోయాము. ఇప్పుడైతే మనమైతే రైట్ తీసుకోవాలి. అటో రోడ్ ఇటో రోడ్ ఉంది కదా, మనమైతే రైట్ అయితే తీసుకొని అయితే వెళ్ళాలి. ఈ గుడిని ఇప్పుడైతే చూడబోతున్నా. గుడి విజువల్స్ అయితే చూద్దాం, వస్తాం చూడండి, ఎక్సలెంట్ ఉంది. ఫ్రెండ్స్, మీకైతే చెప్పాను కదా మధ్యలో శివుడు చుట్టూ నది ఉంటుందని, ఇదేని. బట్ వర్షాలు పడక నది అయితే ఇలాగ అయిపోయింది భయ్య. అప్పుడైతే చాలా బాగుండేది. చిన్న చిన్న చేప పిల్లలు అయితే ఉన్నాయి చూడండి. మా వాడైతే చేయిలు కడుక్కుంటున్నాడు. అప్పుడైతే మేము మాల భవానీ మాల వేసాకైతే వచ్చాం భయ్య. అప్పుడైతే నీరైతే ఎక్సలెంట్ ఉండేది. బట్ ఇప్పుడైతే అంతా బురద బురద అయిపోయింది. ఇంకా దిగక ప్యాంట్ తడుపుకోవడం ఎందుకురా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే నీటిలో నుంచి అయితే బయటకు వస్తాం. మా ఓడైతే సరిగ్గా కనిపించట్లేదు, క్లారిటీ లేదు. వెళ్దాం ఇప్పుడు మనమైతే. ఇప్పుడైతే గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనమైతే గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాం. గుడిలోనైతే ఎక్సలెంట్ ఉంటుంది భయ్యా. ఇదైతే గుడి, గుడిలోనైతే చాలా బాగుంటుంది. మీకైతే లోనికి వెళ్ళి చూపిస్తాం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే గుడిలోకి అయితే ఎంట్రీ అయిపోతున్నాం. ఇదే మనం రావాలనుకున్న బెజ్జిపురం టెంపుల్, చాలా బాగుంది. గుడిలోకి అయితే వెళ్ళిపోదాం. టెంపుల్లోనికి అయితే వస్తాం భయ్యా. టెంపుల్ అయితే ఎక్సలెంట్ ఉంది, శివాలయం టెంపుల్. ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. మా ఇద్దరం మాత్రమే ఉన్నాం. కొంతమంది పనిచేసే వాళ్ళు ఉన్నారు అంతే. వినాయకుడు ఇదే భయ్యా లింగం చూడండి, దీన్నైతే పూజిస్తారు. చూడండి, నంది మీద శివుడు అట్లా కనిపిస్తున్నాడు, కానీ గేట్ వేస్తారు. ఈ టెంపుల్లో ఏదో ప్రశాంతంగా ఉంది భయ్య. మనసు ఒక్కసారిగా కొద్దు బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నంత వరకు అలానే ఉంటుంది, బయటికి వెళ్ళాక మళ్ళీ యథావిధిగా నార్మలే.
ఇంకా సౌండ్ వినిపిస్తుందా?